ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
మధురా జయ రఘురా మాధేశ్వరా దయవారవే. ఆ.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను కూడా మన తేనె తెలుగు ఛానల్లో చూపించడం అనేటువంటిది చాలా విశేషం. ఈరోజు కర్ణాటకలో మంచి హార్మోనిస్ట్గా ఉన్నటువంటి చదువరి విషయం తెలిసినటువంటి వ్యక్తులు, ఈ హార్మోనిస్టుగా ఎంతోమందికి సంగీత సహకారం అందిస్తున్నటువంటి పెద్దలు శివారెడ్డి సార్ గారు మన ముందున్నారు. వారి చేత ఈ ద్విశతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించాలని తొలి పలుకుల్లో మిమ్మల్ని ప్రతి ఒక్క వీడియోలను వేడుకుంటున్నాం. మరి మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో లేదో మీకే తెలుసు. మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తే కదా మేము రకరకాల ప్రాంతాలకు వెళ్ళి ఇట్లాంటి కళాకారులు మీ ముందుకు తీసుకొచ్చేది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
మరి మిమ్మల్ని చూస్తే చాలా ప్రశాంతంగా, ఎటువంటి ఆ హర్రీ వరీ లేకుండా ప్రశాంతంగా నిష్కల్మషంగా కనిపిస్తుంటారు. మరి మీ వివరాలు మన ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
సార్ నా పేరు శివారెడ్డి అని, మాది కర్ణాటక కడగత్తూరు గ్రామం, మధుగిరి తాలూకు, తుమకూరు జిల్లా. నేను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దీన్ని యూస్ చేస్తూ ఉంటాను. మళ్ళీ మధ్యలో ట్వంటీ ఇయర్స్ వదిలేసినాను, బెంగళూరు జరుపుకుంటే. మళ్ళీ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ వచ్చినాను. బట్ తెలుగు మా దిక్కంతా కర్ణాటక, కన్నడ డ్రామాలకు అప్పుడు వాస్తూ ఉంటే ఇప్పుడంతా మరి హరికథలు, మరి హరికథలు ప్రోగ్రామ్ పోతా ఉంటాను.
హరికథలు అంటే కన్నడనా తెలుగు?
తెలుగు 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 హరికథలు పోతాం.
తెలుగు మరి మీకు గురువులు ఎవరు సార్?
నాకు మా ఊర్లోనే గంగయ్య నుండి హార్మోనిస్ట్, మంచి హార్మోనిస్ట్, మా తుమకూరు జిల్లాకే ఫస్ట్ వన్ గంగయ్య అని. ఆయన దగ్గర నేర్చుకున్నాను.
మరి ఈ కళాభిషేకాన్ని ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
చాలా సంతోషం సార్. మరి గణపతిని ప్రార్థిస్తూ కళాభిషేకాన్ని మీరు మొదలుపెట్టినందుకు. మరి మీరు ఎంత చదువుకున్నారు sir?
First year అయింది sir.
First year, okay. తర్వాత మీ తల్లిదండ్రుల పేరు చెప్పలేదు.
మా తండ్రి పేరు అంజన్ రెడ్డి అని, అమ్మ పేరు రామక్క అని.
రామక్క, అంజన్ రెడ్డి, రామక్క.
రామక్క.
అంటే మీరు మధ్యలో వదిలేసినారు అంటున్నారు కదా, ఎందుకు వదిలేసినారు సార్?
ట్వంటీ ఇయర్స్ వరకు చేసేది. అక్కడ బెంగళూరు చేరుకుని వస్తే అక్కడ స్కూల్లో మెయింటెనెన్స్ ఇన్ఛార్జ్గా ఉంది కాలేజీలో.
అక్కడ ఏం చేస్తుండేవారు? ఓకే ఓకే.
అక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కడే ఉంటాయి.
నాటకాలు నేర్పించే వాళ్ళ అంతకు ముందు?
అంతకుముందు కన్నడ డ్రామా ఊర్లో నేర్పిస్తాను కన్నడ.
తర్వాత
అందులో వదిలేస్తే అక్కడ బెంగళూరు వెళ్ళిపోతుంది కదా.
మళ్ళీ ఎట్లా మొదలు పెట్టినారు?
అందులో ఊర్లోకి వచ్చి నీకు హరిదాసులు పరిచయం ఉండే ఫస్ట్కి ఆయన పట్టుకొని హరికథకు రాండి సార్ అని సంత విద్య రామకృష్ణ.
ఎవరు? రామకృష్ణ సార్ గారు. ఓకే.
ఇప్పుడు అంతే, ఎప్పుడు ఆయన వేరే కంటిన్యూ.
ఇప్పుడు బాగా ఆదరణ ఉందంటారా సార్ దీంట్లో?
బాగుంటుంది, బాగుంటుంది,
ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం
మినిమం ఒక మినిమం నెలలో పదహైదు అరికట్లు
పదహైదు హరికథలు. ఓకే.
పదహైదు ఉంటాయి.
నైట్ అంతా మేలుకోవాల్సిన పని.
నైట్ అయితే మెలకోవాల్సిందే మెలకోవాల్సిందే.
ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక పద్యాన్ని కానీ పాటను కానీ.
పద్య పాట. శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాప సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖామూరిగ చందరీక నిరంతరం మంగళ మాతనోటు. ఆ శ్రీ రఘురా జయ రఘురా శ్రీ రఘురా జయ రఘురా సీతామనోభిరా శ్రీ రఘురా జయ రఘురా సీతామనోభిరా శ్రీ రఘురా జయ రఘురా. అన్నదమ్ముల ఆదర్శమైన ఆలోమగల అన్యోన్యమైన అన్నదమ్ముల ఆదర్శమైన ఆలోమగల అన్యోన్యమైన తండ్రి మాటలు నిలుపుటకైన ధరలో నీవే దశరథరా. శ్రీ రఘురా జయ రఘురా సీతామనోభిరా శ్రీ రఘురా జయ రఘురా. వెలయునేయనాది దివ్యమూర్తి వెలిగే నాయుల ఆనంద జ్యోతి
వెలయునేయడానీయము వెలిగే నాయన ఆనంద జ్యోతి వెలగి మాగృహం శాంతి నివాసం కలుపవే శుభగుణ శోభితదా. శ్రీ రఘురామ జయ రఘురామ సీతామనోదియా శ్రీ రఘురామ జయ రఘురామ శ్రీ రఘురామ జయ రఘురామ శ్రీ రఘురామ జయ రఘురామ.
చాలా సంతోషం సార్. మరి చక్కని మన రాముని పాటతో మన కార్యక్రమంలో మన ప్రేక్షకులను రంజింపజేసినారు. అదేవిధంగా మీకు కుడి చేయి ఎడమ చేయిలాగా తబలిస్టు అయినటువంటి నాగభూషణ ఆచార్య గారు, మీ వివరాలు కూడా కొంచెం తెలియజేయండి.
అవును సార్, అవును అవును అవును. నాగభూషణాచార్య
మీదే ఊరు?
మాది
పేరు,
అక్కడ
మాది తింగ్లూరు, మధుగిరి తాలూకు, కొడిగేపల్లి హోబళి.
తండ్రి పేరు.
మా డాడీ పేరు సుబ్రాయాచారి, మా పేరు నాగభూషణాచారి, అమ్మ పేరు యశోదమ్మ.
మీరు ఎట్లా ఈ కళారంగంలోకి వచ్చినారంటారు?
ఇది మా నాయన పెద్ద Harmonist. ఆయన మణికొడుకు అంట తుమ్కూరు దగ్గర ఒక మా ఊర్లోనే పెళ్లి చేస్తూ ఉంటాడు. ఆయన డ్రామాకు వస్తుండే తబలాకి, మా డాడీ డ్రామా. ఈ పిల్ల అన్నప్పుడు నేను తబలాలు నేర్చుకున్నాను, యాక్టింగ్ నేర్చుకున్నాను.
ఓకే, అప్పటి నుంచి ఇదే వృత్తిలోనే ఉన్నారా మీరు?
మాకే ఒక ఇరవై ఐదేళ్ళు ఇది.
చాలా సంతోషం. ఎంతోమంది మహానుభావులు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ప్రాంతాలకే పరిమితం కాకుండా మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూపించాలనేటువంటి ప్రయత్నము మన Tene Telugu Channel ప్రయత్నం చేస్తుంది. మరి అందరూ కూడా సహకరిస్తే ఇంకా ఎంతోమంది కళాకారులు బయటకు తీసుకొస్తాం. మరి సార్, మా ప్రేక్షకుల కోసం మీరు కన్నడ కళాకారులు కాబట్టి, కన్నడ భాషకు సంబంధించినటువంటి కళాకారులు కాబట్టి కన్నడ భాష నుంచి ఒక మంచి పద్యాన్ని.
అసుడయాద సనబాలకనాగి అసుడయాద సనబాలకనాగి పూతనీ రక్కసియ ఆవీరి కొందెయంతే ಮತ್ತೆ ಬೆಣ್ಣೆಯ ಕಲ್ಲು ಒಣ ಕಲ್ಲಿಗೆ ಕಟ್ಟಿ ಮೋಹದಿ ನೃತ್ಯವನ್ನು ಕಿತ್ತೊಯ್ಯದೆ ಬುದಿಗೆಂತವನಂತೆ ಭೂಮಾತೆಯಂಬುದಿಸಿ ಬಾಯಲ್ಲಿ ಬ್ರಹ್ಮಾಂಡವನ್ನು ತೋರಿಸಿದೆ. ಇಂತಹ ವಸುಧ ಕೃಷ್ಣನು ನೀನು ಸಾಮಾನ್ಯನೆಂದು ತಿಳಿಯಲು ನೀರಜಾಚ. ಆ
ఏ నాటకంలో సార్ ఇది?
ఇది నారద విజయ.
నారద విజయ.
విజయ.
ఓకే ఓకే, చాలా సంతోషం. మరి మొట్టమొదట కన్నడ భాషలో రంగస్థల పద్యాన్ని వినిపించినటువంటిది మీరే మన ఛానల్లో. నాకు ఒక విషయం తెలుసుకోవాలని ఉంది. తెలుగులో రామాంజనేయ యుద్ధం కావచ్చు, చింతామణి నాటకం కావచ్చు, హరిశ్చంద్ర కావచ్చు, ఇట్లాంటి నాటకాల యొక్క రచయితలు ఉన్నారు. ఇదే నాటకాలను అక్కడ జస్ట్ ట్రాన్స్లేట్ చేసినారా లేకపోతే అక్కడ కూడా రాసినారా సార్?
లేదు లేదు సార్, అదే వేరే అక్కడ రాసినారు.
ఆ కవుల గురించి ఏ నాటకాన్ని ఎవరు రాసినారో చెప్పండి సార్.
అది థర్టీ ఇయర్స్ బ్యాక్ మర్చిపోయినాను,
ఓకే, అంటే ఆ కవులు గుర్తుకు లేరంటారు.
గుర్తుకు లేరు.
ఈసారి మళ్ళీ మనం కలిసినప్పుడు మాకు ఖచ్చితంగా తెలియజేయండి సార్.
ఖచ్చితంగా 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 చేస్తాను.
ఎందుకంటే ఆ మహానుభావులు వల్లనే ఎంతో మంది కళాకారులు బతుకుతున్నారు, జీవనం పోసుకుంటున్నారు.
అవును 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 సార్, అవును
కాబట్టి ఆ కవుల యొక్క పేర్లు తెలుసుకోవడం మనకు ధర్మం, బాధ్యత కూడా.
అవును సార్.
కాబట్టి చాలా సంతోషం. మరి హరిశ్చంద్ర నాటకం కన్నడలో ఎట్లా ప్రదర్శిస్తారు సార్?
అది నేను అడసలే నేను అసలే శని ప్రభావం శని దేవుని గురించి ఆడిస్తాను వారం నాలుగైదు సార్లు. అలా మూడున్నర వజ్రం, మూడున్నర వజ్ర, మూడున్నర వజ్రಗಳು అని దాంట్లో కన్నడ అంత తెలుగు లేదు, అంత కన్నడ
మూడున్నర వజ్ర. అది తెలుగేనా కన్నడ? ఓకే. అక్కడ బాగా మేటి మేటి కళాకారులు అంటే కిరాయి తీసుకొని పాడేటటువంటి కళా కళాకారులు ఎవరున్నారు సార్ కన్నడలో?
ఉన్నారు ఉన్నారు
ఇప్పుడు ఆంధ్రాలో అయితే దాదాపుగా ముప్పై నలభై వేలు వరకు తీసుకునే కళా కళాకారులు ఉన్నారు. మరి అట్లాంటి కళాకారులు ఉన్నారా?
ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు.
కొంతమంది పేర్లు చెప్పండి సార్.
మదిగిర్లో అయ్యారు కదమ్మా, మదిగిర్లో మదిగిర్లో ఒక ఆయన ఉన్నాడు చూడు, సరేనే.
పేరు మర్చిపోయింది sir.
ఉమ్.
Twenty twenty five years back చూసేటప్పుడు ఉన్నారు ఉన్నారు సార్.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ, ఆ,
అడిగితే తుమ్కూరులో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు తుమ్కూరులో.
కావాల
ఆ, ఆహా, ఆ.
ఆ కావాలప్ప అని ఫేమస్.
వీలైతే కలిసి వస్తే అట్లాంటి వాళ్ళని కూడా కలుద్దాం అనేటువంటి ఆలోచన.
కలుపు కలుద్దాం సార్, కలుద్దాం సార్, కలుద్దాం.
ఓకే సార్, మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను.
ವಿಶ್ವನಾಥನ ತಂದೆಯಾದರೆ ವಿಶಾಲಾಕ್ಷಿ ತಾಯಿಯಲ್ಲವೇ. ವಿಶ್ವನಾಥನ ತಂದೆಯಾದರೆ ವಿಶಾಲಾಕ್ಷಿ ತಾಯಿಯಲ್ಲವೇ. ಯಶೋದೆ ಕೃಷ್ಣನ ಬೆಳೆಸಿದರೇನೋ, ಯಶೋದೆ ಕೃಷ್ಣನ ಬೆಳೆಸಿದರೇನೋ, ದೇವಕಿಗೆ ಅವನು ಕಂದನಲ್ಲವೇ, ದೇವಕಿಗೆ ಅವನು ಕಂದನಲ್ಲವೇ. ವಿಶ್ವನಾಥನ ತಂದೆಯಾದರೆ ವಿಶಾಲಾಕ್ಷಿ ತಾಯಿಯಲ್ಲವೇ. ಕಂದ ಕಾಣುವ ಮೊದಲ ದೇವರೇ ಜನ್ಮ ನೀಡಿದ ಅಮನಲ್ಲವೇ. ಕಂದ ಕಾಣುವ ಮೊದಲ ದೇವರೇ ಜನ್ಮ ನೀಡಿದ ಅಮ್ಮನಲ್ಲವೇ. ತಾಯಿ ದೇವರೇ ಕಲ್ಲು ನುಡಿದರೆ, ತಾಯಿ ದೇವರೇ ಕಲ್ಲು ನುಡಿದರೆ ಸತ್ಯವೆಂಬ ಮಾತು ಎಲ್ಲಿದೆ, ಸತ್ಯವೆಂಬ ಮಾತು ಎಲ್ಲಿದೆ? ವಿಶ್ವನಾಥನ ತಂದೆಯಾದರೆ ವಿಶಾಲಾಕ್ಷಿ ತಾಯಿಯಲ್ಲವೇ. ಯಶೋದೆ ಕೃಷ್ಣನ ಬೆಳೆಸಿದರೇನು, ಯಶೋದೆ ಕೃಷ್ಣನ ಬೆಳೆಸಿದರೇನು, ದೇವಕಿಗೆ ಅವನು ಕಂದನಲ್ಲವೇ. ವಿಶ್ವನಾಥನ ತಂದೆಯಾದರೆ ವಿಶಾಲಾಕ್ಷಿ ತಾಯಿಯಲ್ಲವೇ.
సంతోషం సార్. ఏ రాగం సార్ ఇది?
కీర్వాణి కీర్వాణిలో మధ్యం వస్తుంది.
కీరవాణి రాగంలో ఆ, ఏ ఏ ఏ భావాలను తెలియజేస్తారు ఈ పాటలో? మీకు సంబంధించిన.
శివుని ధ్యా శివునికి సంబంధించింది.
ఓకే ఓకే. మరి కన్నడలో చాలామంది ప్రజానీకం మెచ్చేటటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అందులో ఈ మధ్య స్వర్గస్థులైనటువంటి పునీత్ రాజ్ కుమార్,
నైన్ రాజ్కుమార్ పాట వాళ్ళు నైన్ రాజ్కుమార్ పాట
వారికి సంబంధించి ఏమైనా ఒక పాటను?
రాజ్కుమార్ రాజ్కుమార్ వాళ్ళ అయిందే వాళ్ళ అయిందే పాట
అవునా? ఓకే ఓకే. ఆహా. వాళ్ళ ఆయన నటించినటువంటి ఆ సినిమాలో శివుని
పాట పాట
ఆయన పాట శివుడు పాడింది.
గురించి పాట అట్లా.
శివుడు తల్లిని తల్లిని సంబోధిస్తుంది.
అంటే ఆ తల్లి సంభాషిస్తూ అంటే ఎవరు మరి తల్లి ఎవరు? కృష్ణునికి యశోద ఉంటుంది కదా, అది ఏం కావాలా వాళ్ళు వర్ణించేది.
నువ్వు అంతే కదా.
చాలా మంది ఎక్కువ నాటకాల్లో వాయించేటటువంటి పాట మాదేశ్వర అనే పాట పాడవలసిందిగా కోరుచున్నాను.
రాయి కొట్టు, రాయి వెళ్ళిపోతుంది, రాయి వెళ్ళిపోతుంది.
ಮಾದೇಶ್ವರ ದಯಬಾರದೆ ಬರಿದಾದ ಬಾಳಲ್ಲಿ ಕರುಣೆ ಈ ಕಥೆ ನನಗೆ ಮಧುರೆಂಬುದೇ. ಮಾದೇಶ್ವರ ದಯಬಾರದೆ. ಹಗಲಲ್ಲಿ ನೀನೇ ಸ್ವಾಮಿ, ಇರುಳಲ್ಲಿ ನಿನ್ನ ಗುಣಗಾನ, ಹಗಲಲ್ಲಿ ನಿನ್ನದೇ ಧ್ಯಾನ, ಇರುಳಲ್ಲಿ ನಿನ್ನ ಗುಣಗಾನ, ಮಹಾದೇವ ನಿನ್ನನು ನೆನೆಯೇ ಇರದಯ್ಯ ನನ್ನಿ ಪ್ರಾಣ. ಕನಸಲ್ಲು ನೀನೇ ಸ್ವಾಮಿ, ಮನದಲ್ಲೂ ನೀನೇ ಸ್ವಾಮಿ, ಉಸಿರುಸಿರು ನಿನ್ನ ಹೆಸರೇ, ಕಣ್ತೆರೆದು ನೋಡೋ ಸ್ವಾಮಿ, ಮನದೇವ ಮಾದೇಶ್ವರನೇ, ಮನೆಯೊಳಗೆ ನೀನು, ಮನೆಯೊಳಗೆ ಮಾದೇಶ್ವರನೇ, ಮನೆಯನ್ನ ಕೇಳೋ, ನಾತಾಳ ನಾನನಯ್ಯ ಈ ವೇದನೆ, ಗಳತಿಂದ ನಿನ್ನನ್ನು ಸಲಕನ್ನದೇ. ಮಾದೇಶ್ವರ ದಯಬಾರದೆ. ಆ ದೇವಾದಿ ದೇವತೆಗಳನ್ನು ಕಾಪಾಡಿದಂತ ಸ್ವಾಮಿ, ನುಡಿದ ಮನೆಗೆ ಸಿರಿತನದ ಸಿರಿಯ ಕೇಳಿ, ಬಡತನದ ಬೇಗೆಯ ತಾಳಿ, ನಿನ್ನ ಪಾದ ಸೇವೆಯಂತೆ ಬರಿದಾಯ್ತು ನನ್ನಿ ಪ್ರಾಣ.
ನಾ ಮಾಡಿದಂತ ಪಾಪ ಪರಿಹರಿಸೋ ದೇವಾ, ನಾ ಮಾಡಿದಂತ ಪಾಪ ಪರಿಹರಿಸೋ ದೇವಾ, ಈ ದಾಸನ ಮೇಲೆ ಮುನಿಸೇತಕ್ಕೆ, ಈ ಹರಕದ ಮನಸ್ಸು ನನಗೇತಕ್ಕೆ. ಮಾದೇಶ್ವರ ದಯಬಾರದೆ, ಬರಿದಾದ ಬಾಳಲ್ಲಿ ಬರಬಾರದೆ, ನೀನಿಲ್ಲದೆ ನರಗೆ ಬದುಕಿದೆ. ಮಾದೇಶ್ವರ ದಯಬಾರದೆ.
సార్ ఎక్కువగా ప్రతి హార్మోనిస్టు ఈ పాటను వాయిస్తారు.
అవును,
దేనికి సంబంధించిన పాట సార్ అది?
అది శివుని గురించి.
శివుని గురించి.
శివుడు మహదేశ్వర అంటే శివుడు.
మా దేశంలో.
ఆహా. ఏ రాగంలో నడుస్తుంది?
కళ్యాణి.
కళ్యాణేనా? చాలా సంతోషం సార్. మరి మీరు బాగా బిజీగా ఉన్నా కూడా మేము అడిగిన వెంటనే ఇక్కడికి వచ్చి మన రామ్నాథ్ రావు సార్ గారి సహకారం చేత ఇక్కడికి వచ్చి మా కళాభిషేకం కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకం. మీకు కృతజ్ఞతలు. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ ఇద్దరికీ కూడా మా ప్రశంసా పత్రాలు అందజేస్తాం, మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ ప్రశంసా పత్రాల్ని మా కళాభిషేకం డైరెక్టర్ పెద్దరికం సాయి గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఫోటో. Okay sir.
Okay, అలాగే అక్కడ తబలిస్ట్ అయినటువంటి నాగభూషణాచార్య గారికి thank you sir.
తీసినట్లు తీసినట్లుగా
Okay
Okay sir, thank you.
ఇంకో ఒకసారి మా చేత ఫోటో తీసుకోవాలి నేను.
ఓ
okay photo.
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డలారా, కలకాలం వర్ధిల్లాలని, ప్రేక్షక దేవుల ద్వారా మనకు ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం sir.
Okay okay okay, thank you.
Thank you. Thank
Sir నిండుకుండా తోనకదు అంటే మిమ్మల్ని చూస్తా ఉంటే.
you. అదే అదే అదే.